హాయ్ ఫోక్స్, ఈరోజు మన దగ్గర ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఆయనకి నిన్న సెకండ్ టైం మనం సర్జరీ చేసాము. సో ఫస్ట్ టైం 6 ఇయర్స్ ముందు సర్జరీ అయింది. ఇప్పుడు సెకండ్ సెషన్ నిన్న చేసాము. ఈరోజు బ్యాండేజ్ రిమూవల్ అయింది. పెయిన్ అలాంటిది ఏదైనా ఉందా ఆయన్ని అడిగి తెలుసు. సో సెకండ్ టైం కదా ఇది, పెయిన్ ఏమైనా ఉందా, డిస్కంఫర్ట్ ఏమైనా ఉందా?
పెయిన్ ఏం లేదు సార్, నో డిస్కంఫర్ట్ సార్, అంతా బాగుంది. పెయిన్ అసలు ఏం లేదు సార్.
పర్లేదా? పెయిన్ లే, manageable. Second time, first time చేసుకున్నారు, సెకండ్ టైం కూడా చేసుకున్నారు కదా, పెయిన్ అనేది మేనేజబుల్.
పెయిన్ అసలు ఏం లేదు సార్, మేనేజ్ అసలు లేదు సార్.
ఎందుకంటే చాలా మంది భయపడతారు, సెకండ్ టైం చేసుకుంటే ఏమన్నా అవుతుందా అంటారు. నీకేమనిపించింది?
లేదు సార్, అసలు ఏం అవ్వలేదు, అంతా మేనేజ్, అసలు ఏం ఫీల్ అవ్వలేదు సార్.
హ్యాపీ, మేనేజబుల్ పెయిన్ ఉందా? అసలు డిస్కంఫర్ట్ కానీ అతను నిద్ర పట్టిందా?
బాగా నిద్ర పట్టింది సార్.
చాలా మంది ఏం చెప్తారంటే అసలు లైట్గా నిద్ర పట్టలేదు అంటారు. నువ్వు నాతో హ్యాపీగా ఇంటర్వ్యూలో ఇట్లా మాట్లాడుతున్నావంటే కంఫర్ట్ ఉందని అనుకోవచ్చు మనం. సో చాలా మందికి భయం అయితే ఉంటుంది, పెయిన్ ఉంటుందా, సెకండ్ టైం చేసుకుంటే హెడ్కి ఏమన్నా అవుతుందా అని. అది ఆయన లైవ్ ఎగ్జాంపుల్ ఇచ్చారు, అటువంటి ఏం ప్రాబ్లం లేదు. 6 ఇయర్స్ తర్వాత సెకండ్ టైం చేశాం కాబట్టి హ్యాపీగా మీరు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చు. మీ డాక్టర్ గారిని సంప్రదించి చేసుకోండి.